Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
మరి గత కొద్ది రోజులుగా మరి చేనేత కార్మికులు మరి 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని కాపాడాలనేసి అది ఏదైతే పవర్లూమ్లో ప్యూర్ టు ప్యూర్ వేస్తున్నారో వాటిని వెంటనే సీజ్ చేయాలనేసి అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ మరి తిరగడం జరిగింది. మొన్నటి రోజు కూడా ధర్మవరంలో పెద్ద ఎత్తున పవర్లూమ్లో ప్యూర్ టు ప్యూర్ నడిపిస్తున్నటువంటి ఫ్యాక్టరీ, జేఆర్ ఫ్యాక్టరీ దగ్గర మరి ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి చేనేత ఎన్ఫోర్స్మెంట్ అధికారులను బదిలీలు చేసేది తప్ప సమస్య పరిష్కార దిశగా మరి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ అవలంబించలేదు. ఇప్పటికైనా సరే మరి అధికారులకు ఒకటే విన్నవించుకుంటున్నాం. మరి ఇవాళ స్పష్టంగా జీవోలు కూడా మీరే జీవోలతో సహా ఉన్నాయి. ఈ జీవోలను కాపాడాల్సినటువంటి అధికారులు మరి ప్రజాప్రతినిధులు మరి ఏమైపోయారనేసి చేనేత కార్మిక సంఘంగా కోరుకుంటున్నాం. మరి జీవో నెంబరు 63 మరి స్పష్టంగా తెలియజేస్తుంది. మరి పట్టణంలో ఎక్కడైతే రెసిడెన్షియల్ ఏరియాలు ఉన్నాయో, అంటే ఎవరైతే నివాసాలు ఉన్నాయో అక్కడ పవర్ లూమ్ నడపకూడదు అనేది జీవో నెంబర్ 63 స్పష్టంగా మరి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్, మరి హాస్పిటల్స్, మరి బస్సుల సంరక్షణ కేంద్రాల నుండి పార్కులు కూడా ఆ ప్రాంతాల్లో కూడా నిర్వహించకూడదనేసి మరి స్పష్టంగా మరి జీవోలు ఉన్నా కూడా మరి అధికారులందరూ కూడా నిమ్మక నీరెత్తి వ్యవహరిస్తున్నారంటే మరి రాజకీయ ఒత్తిళ్లతోన లేకుంటే వాళ్ళు ఇస్తున్నటువంటి ముడుపులతోన మరి వాళ్ళు రాజు అవుతున్నారు తప్ప ఈ చట్టాలను కాపాడే పరిస్థితిలో అధికారులు లేరనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే మరి చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు మరి సవితా గారు కూడా మరి బదిలీలతో మరి సమస్య పరిష్కారం అవుతుందంటే కాదు. ఇవాళ మీరు ఆ బదిలీలు కాదు, ఇక్కడ ఉన్నటువంటి చేనేతల యొక్క ఆత్మహత్యలు ఆపాలంటే పవర్లూమ్లో యూట్యూబ్ వేస్తున్నటువంటి ఏకటి ఇవి ఉన్నాయో పవర్లూమ్ మగ్గాలు వాటిని సీజ్ చేసి ఆ యజమానంపై కేసులు నమోదు చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలనేసి సవితమ్మ గారిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మరి ఆరోగ్యశ్రీ మంత్రులు మరి సత్యకుమార్ అన్న గారు కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు 30,000 కుటుంబాలు మిమ్మల్ని అందరూ కూడా అర్జిస్తున్నాయి. ఇవాళ పవర్లూమ్ ద్వారా చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయడం వల్ల ఆయన అందరూ కూడా ఇంటికి పంపించడం జరిగింది. మీరు వచ్చినాకైనా సరే చేనేత కార్మికులను ఆదుకుంటారనేసి ఎంతో మంది కార్మికులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి కూడా మీ పక్కన 7 మంది పంచన చేరి యొక్క పవర్లూమ్ వ్యవస్థని మరింత విస్తృతంగా చేసే పద్ధతిలో మరి అవలంబిస్తున్నారు. ఇప్పటికైనా సత్యకుమార్ కూడా ఈ యొక్క చేనేత కార్మికుల పైన మరి సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలనేసి మరి కోరుకుంటున్నాం. అంతేకాకుండా లేకుంటే ఈ నెలలోనే మరి అన్ని ప్రజాప్రతినిధి కార్యాలయాలు ముట్టడిస్తూ ధర్మంలో బంద్ కూడా పిలుపునిస్తున్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్నటి రోజున జేఆర్ ఫ్యాక్టరీ దగ్గర ధర్నా చేస్తే జేఆర్ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా ఒకటి లిఖితపూర్వకంగా మరి రిలీజ్ చేయడం జరిగింది. మీరు కూడా ప్రజా సంఘాల స్వచ్ఛందంగా మా యొక్క ఫ్యాక్టరీని విజిట్ చేయాలనేసి చేసుకోవాల్సి వచ్చింది. మరి మనమందరం కూడా అధికారులు, ప్రజాప్రతినిధులుగా, కార్మికులుగా మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి. వాళ్ళ పిలుపును మేము ఆహ్వానిస్తున్నాం. మేము ఏదో రోజు అధికారులు, మీడియా వారు, మరి ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు అందరూ కూడా విజిట్ చేస్తాం. అక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కరించుకుంటే చేనేత పరిశ్రమను కాపాడుతామంటే మేము కూడా దాన్ని ఆహ్వానిస్తాం. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఎవరు జేఆర్ ఫ్యాక్టరీలో మాకేదో వ్యక్తిగత కక్ష కాదు. రెండోది ఎప్పుడైనా ధర్మవరంలో మరి మగ్గాల నాగరాజు 200-300 మగ్గాలు నిర్వహించి అక్కడ ఉన్న చేనేత కార్మికులను కాపాడుతున్న విషయాన్ని మనమందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా గంజికుంట వారు కూడా ఎవరో చేనేత కార్మికులకి మరి మగ్గాలు నిర్వహిస్తూ వాళ్ళ ఉపాధి కల్పిస్తూ వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తున్నారు. అదేవిధంగా బుడగల శంకర వాళ్ళు కూడా ఎవరు 200-300 మగ్గాలు నిర్వహించి వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించి చేనేత కార్మిక సమస్యలు, చేనేత కార్మికులు ఆదుకున్న పరిస్థితిలో మరి వీరందరూ కూడా ఉన్నారు. మరి చెప్పుకుంటూ పోతే ధర్మవరంలో చాలా మంది ఉన్నారు. కానీ కొంతమంది ఈ యొక్క కార్మికుల కష్టాన్ని దోచుకొని వేల కోట్ల రూపాయలు ఆ రంగాన్ని, ఆ పరిశ్రమని నాశనం చేయాలనేసి కుట్రలో భాగంగానే జట్లు పవర్లు ఏర్పాటు చేసి కొన్ని వేల ఎకరాల్లో మరి పెద్ద ఎత్తున ఫ్యాక్టరీ నిర్వహిస్తే మరి కార్మికులు పొట్ట కొడుతున్నారనేసి కార్మిక సంఘంగా పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధమైన మీరు దుష్ప్రచారాల ద్వారా మీరు చేస్తున్నటువంటి అక్కడ చేస్తున్నటువంటి 11 రకాల చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా దగ్గర తెలియజేశారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి చేనేత నాయకులంతా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఈ ధర్నా కార్యక్రమం అక్కడే ఎందుకు నిర్వహించామంటే, ధర్మవరంలో ఎక్కడే లేని విధంగా 200 కౌలు మగ్గాలు అక్కడ వేసి చేనేత కార్మికులకు ఉపాధి లేకుండా కల్పిస్తున్నారనే ఉద్దేశంతో అక్కడే చేశాం. అదేవిధంగా అలాంటి ఫ్యాక్టరీలు ధర్మవరంలో 5, 6 ఇంకా ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని మాకు అందిన సమాచారం. అందుకని చెప్పేసి ఇలాంటి ఫ్యాక్టరీలు రాకూడదని చెప్పే ఉద్దేశంతోనే అక్కడే ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన మాకేం శత్రువు కాదు, అందువల్ల చెప్పేసి అక్కడ ఒకటి జరుగుతుంది, అక్కడ వైలేషన్ జరగలేదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అక్కడ వైలేషన్ జరగకపోతే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు మొన్న, మేము కూడా వస్తాము, మాతో పాటు మీడియా మిత్రులు అలాగే మిగతా నాయకులందరినీ కలుపుకొని మేము కూడా వస్తాము, అక్కడ విజిట్ చేస్తాము. అదేవిధంగా అక్కడ రోజుకి 200 కేజీల రేషం, అక్కడ వైలేషన్ జరగలేదు అంటున్నారు కదా, రోజుకి 200 కిలోల రేషం అక్కడ తయారవుతుంది. ఆ 200 కేజీల రేషం ఎక్కడ పోతుంది అనే విషయం కూడా ఆయన కూడా తెలియజేయాలి. అదేవిధంగా ఈ ధర్నా కార్యక్రమాల గురించి మన చేనేత సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, అలాగే ఈ చేనేత కార్మిక సంఘం బాధ్యులు జేవి సత్యనారాయణమూర్తి గారు, చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లల నాగేశ్వరరావు గారు కూడా వీరందరూ కలిసి ఈ చేనేత సమస్యలపైన, ధర్మాల్లో జరుగుతున్న చేనేత సమస్యలపైన, అలాగే సిల్క్ ఫ్యాక్టరీలో జరుగుతున్నటువంటి దానిపైన ముఖ్యమంత్రి గారిని కలిసి మన సోమవారం రాబోతు స్పందన కార్యక్రమంలో ఈ ధర్మారం సమస్యలు వారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. అందుకు కూడా ఆయన సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఇక్కడ మేము ధర్నా కార్యక్రమం చేస్తుంటే పర్మనెంట్ గా ఇక్కడ ఒక ఎన్ఫోర్స్మెంట్ ఏడీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఐజేఐ అనే ఎన్ఫోర్స్మెంట్ ఏడీని ఇక్కడ ఏర్పాటు చేశారు. దాదాపు 15 రోజులు కావస్తుంది. ఇంతవరకు ఆయన ఎక్కడ పోయాడు ఏమనేది ఎవరికీ తెలియదు. ఆయన ఎక్కడున్నాడని కూడా తెలియదు. పర్మనెంట్ గా ఏర్పాటు చేశామన్నారు. కానీ మాకు కావాల్సిన పర్మనెంట్ ఏడీ కాదు, ఇక్కడ ధర్మవరంలో ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్ ఇక్కడే ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు చేనేత కార్మికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేతలు వేస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందర కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని 24,000 రూపాయలకు బదులుగా నెలకు 3,000 రూపాయలు చొప్పున 36 నెలల రూపాయలు ఇచ్చి ఈ చేనేత కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ రిజర్వేషన్ యాక్ట్ కూడా పకడ్బందీగా అమలు చేస్తే చేనేత కార్మికులు ఉపాధి దొరుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.